తెలంగాణ పునర్నిర్మాణంలో కవులు, కళాకారులు, మేధావులు క్రియాశీల పాత్ర పోషించాలని Telangana J A C chairman professor Kodandaram పిలుపునిచ్చారు. అంతర్గత వలసల తెలంగాణ కాదని స్వయం ప్రతిపత్తి గల తెలంగాణ కావాలని ఆయన అన్నారు.
జిల్లా రచయితల వేదిక నాలుగో మహాసభలు ప్రెస్ భవన్లో జరిగాయి. ఉదయం ఆంధ్రజ్యోతి సంపాదకులు డాక్టర్ కె శ్రీనివాస్ హాజరు కాగా ముగింపు సమావేశానికి ప్రొఫెసర్ కోదండరాం హాజరై ప్రసంగించారు. నాలుగు విడతలుగా జరిగిన ఈ సమావేశాల్లో ప్రజాస్వామిక తెలంగాణ సాధనలో రచయితలు, మేధావుల పాత్ర గురించి పలువురు వక్తలు ప్రసంగించారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ తెలంగాణలో అన్ని వనరులు విధ్వంసమయ్యాయని అన్నారు. ప్రజలు కోరుకున్న తెలంగాణ పునర్నిర్మాణం కోసం కవులు, కళాకారులు, మేధావులు క్రియాశీలకమైన పాత్ర పోషించాలని అన్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి బాటలు వేయాలన్నారు. తెలంగాణలో ప్రజలు విద్యా వైద్యం కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మన చరిత్రను మనం పునఃసమీక్షించుకుంటే భావితరాలకు ఆదర్శంగా ఉంటామని పిలుపునిచ్చారు. తెలంగాణ గురించి ఎంతో తెలుసని అనుకున్నామని, కానీ వాస్తవానికి తెలియాల్సింది చాలా ఉందన్నారు. తెలంగాణ చరిత్ర, ఉద్యమం గురించి ఎక్కడా పుస్తకాలు లేవని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వాలైనా ప్రజలకు భరోసా, విశ్వాసం కల్పించేలా పాలన కొనసాగించాలని అన్నారు. ప్రజల ఆకాంక్షను గుర్తించి వాటిని వ్యక్తీకరించాలని సూచించారు. ఇందుకోసం ప్రజలను చైతన్యవంతులను చేయాలన్నారు. ప్రైవేటీకరణను ప్రభుత్వం ప్రోత్సహించడం మంచిది కాదన్నారు.
అట్లా ఎదిగినటువంటి వాళ్ళం కాబట్టి నేను చెప్పేవి మరి మీకు ఉపయోగపడతాయో లేదో నాకు తెలియదు, కానీ చెప్పదలుచుకున్న ప్రధానమైనటువంటి విషయం, మన భవిష్యత్తు కర్తవ్యమంతా అంతర్గత వలసగా మారినటువంటి తెలంగాణను ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రాంతంగా పెంపొందించడానికి ప్రయత్నం చేయటమే. అంతకు మించినటువంటి కర్తవ్యం ఇంకొకటి ఉందని నేనేం అనుకోవటం లేదు. చాలా ఈ మధ్యకాలంలో టిఎస్పిఎస్సి తెలంగాణ సిలబస్ ప్రకటించిన తర్వాత మా అందరికీ కూడా ఒక కొత్త అనుభవం అది. ఎందుకని అది కొత్త అనుభవం అంటే, చాలామంది మమ్మల్ని చాలామంది మమ్మల్ని అసలు తెలంగాణ మీద పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయని అడగటం మొదలుపెట్టారు. మాకు కూడా చాలా వరకు అర్థం కాలేదు. ఏ కారణం చేతనో పంతొమ్మిది వందల యాభై ఆరులో వట్టికోట ఆళ్వార్ స్వామి గారు తెలంగాణపై ఒక సమగ్రమైన పుస్తకాన్ని తీసుకొచ్చారు.
ఆంధ్రజ్యోతి సంపాదకులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ త్యాగాల వల్ల తెలంగాణ వచ్చిందని, యాగాల వల్ల కాదని స్పష్టం చేశారు. యాగం వ్యక్తిగత విశ్వాసమన్నారు. తెలంగాణలో ఉద్యమ నాయకత్వానికి ప్రజలకు సంబంధం లేకుండా పోతుందన్నారు. చరిత్రను కాపాడుకోవడంలో ఆచితూచి అడుగులు వేయాలని సూచించారు. ఈ సమావేశంలో వీక్షణం సంపాదకులు వేణుగోపాల్, జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు నగునూరి శేఖర్, వేదిక రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు, జూకంటి జగన్నాథం, బూర్ల వెంకటేశ్వర్, గాగోజు నాగభూషణం, అల్లం రాజయ్య, అన్నవరం దేవేందర్, విఆర్ శర్మ, భానుమూర్తి, మలయశ్రీ, అందెశ్రీ, కూకట్ల తిరుపతి, మచ్చ ప్రభాకర్, బసవేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
పుస్తకము కందుకూరి రమేష్ బాబు గారు రచించినటువంటిది, మీరు సామాన్యులు కావడం ఎలా, గొప్పనైనటువంటి పుస్తకం.
పెద్దలు కోదండరామ్ గారు ఆవిష్కరిస్తారు అన్నది.
రచయితల వేదిక ఏర్పడిందని చెప్పారు. మన చరిత్ర అక్కడే మొదలు కాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం సంఘటితం కావడం అనేది తెలంగాణ సాంస్కృతిక వేదిక ఆవిర్భావంతో మొదలైంది. అది నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే జరిగింది. అప్పటికి రాజకీయ పార్టీలేవి కళ్ళు తెరవలేదు. మన చరిత్రను మనం చాలా స్పష్టంగా, ఖచ్చితంగా రాసుకోవాల్సిన అవసరం ఉందని, తాము త్యాగాల ద్వారా త్యాగ త్యాగభరితమైన దారి గుండా వచ్చి ఈ విజయాన్ని సాధించుకున్నాము అనే వాస్తవం వాళ్లకు కూడా చేదుగా ఉంటుంది. కాబట్టి ఇదంతా త్యాగాల వల్ల రాలేదు, త్యాగాల వల్ల వచ్చింది అనుకుంటారు. చాలామంది ప్రయత్నము మొక్కు రెండు కావాలనుకుంటారు, దైవ సహాయం కూడా కావాలనుకుంటారు. దాంట్లో తప్పేమి లేదు, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. కానీ ఒక ఉద్యమ నాయకత్వం అటువంటి పని చేసినప్పుడు ప్రజల ప్రయత్నాన్ని చాలా తక్కువ చేసినట్టు మనకు అర్థమైపోతుంది. అతను మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందువల్ల తెలంగాణ వచ్చింది, ఎవరెవరి ప్రయత్నాల వల్ల వచ్చింది, ఎవరి త్యాగాల వల్ల వచ్చింది, అది రెండు వేల ఒకటితో మొదలైందా, తొంభై ఐదుతో మొదలైందా, తొంభై మూడుతో మొదలైందా, మనం గుర్తు తెచ్చుకోకపోతే, మర్చిపోతే ఇంకొకళ్ళ చేతిలోకి ఈ విషయాలన్నీ వెళ్ళిపోతాయి.